బాబు మీ పేరు?
నా పేరు ఉదయరాజు.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
చాలా బాగుంది, చాలా బాగుంది. ఆయన చెప్పినన్ని చేశాడు. ఆయన ఏమడుగుతున్నా అన్నీ చేశాడు.
ఏమేం చేశాడు?
ప్రతి ఒక్కరికి, అందరికి అమ్మఒడి ఇచ్చాడు, చేయూత ఇచ్చాడు, ఆటో వాళ్ళకి ఇచ్చాడు, ఇస్త్రీ బళ్ళ వాళ్ళకి ఇచ్చాడు, తోపుడు బళ్ళ వాళ్ళకి ఇచ్చాడు, అందరికీ అన్నీ చేశాడు.
హ్మ్. హ్మ్.
చేసిన వాళ్ళనే ఓటు అడుగుతున్నాడు.
హ్మ్.
చేస్తే నేను మీకేదైనా ఇస్తేనే నాకు ఓటేయండి, లేకపోతే వద్దు అంటున్నాడు.
హ్మ్.
ఇంతకుముందు chandrababu నాయుడు అట్లా చెప్పలేడు. ఇప్పుడు ఇంతవరకు ఎవరు చెప్పలేదు, ఏ నాయకుడు చెప్పలేదు.
హ్మ్.
ఆయన చెప్పింది చేస్తున్నాడు. ఇచ్చిన వాళ్ళే ఓటు అడుగుతున్నాడు.
హ్మ్.
ఇచ్చిన వాళ్ళు గౌరవంగా తీసుకున్న వాళ్ళు గౌరవంగా ఓటేస్తే అన్నగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు.
కాబోయే సీఎం నేనే అంటుంది కదా జగన్, మరి chandrababu.
ఆయన ఎప్పుడు కావడు, ఆయన అంతే, మాటల్లోనే ఉంటాడు అంతే.
హ్మ్. ఎందుకు?
ఆయన ఏం చేశాడు?
పసుపు కుంకుమ అనే పథకం చాలా మందికి ఇచ్చా అని చెప్తున్నాడు కదా మరి.
పోయించా ఏమి ఇచ్చాడు? 10,000 అన్నాడు. 5 సంవత్సరాలు కూడా ఇవ్వాలి.
హ్మ్.
పోయినసారి డోక్రాలు డబ్బులు కట్టదు మొత్తం నేను ఇస్తా అన్నాడు.
హ్మ్.
ఏమి ఇవ్వాలి? డోక్రాలు మొత్తం నాశనం అయిపోయినాయి.
హ్మ్.
అందరు నాశనం అయిపోతే మళ్ళీ జగన్బాబు గారు వచ్చినా నిదానంగా వాళ్ళు డోక్రాలు పుంజుకున్నారు.
కరోనా టైంలో వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నారా?
మరి ప్రతి ఒక్కరికి 10,000, 5,000, 15,000 అందరికీ వేయబట్టి అయ్యే ఆదుకున్నారు. డబ్బులు లేని వాళ్ళందరికీ ఆదుకున్నాడు ఆయన. కరోనా టైంలో అందరూ ఆదుకున్నాడు ఆయన.
pawan kalyan గారిపై మీ అభిప్రాయం ఏంది?
pawan kalyan గారిని మనం ఏం చెప్తాం, ఆయన సినిమా యాక్టర్. ఆయన సినిమా యాక్టర్ అంటే అభిమానం ఉంది మాకు కూడా, యాక్టర్గా అభిమానం ఉంది. మామూలుగా అయితే రాజకీయం ఆయన కరెక్ట్గా ఏం మాట్లాడట్లేదు, అది మాకు నచ్చట్లేదు.
బీజేపీ, టీడీపీ, జనసేన పలు వేరే పార్టీలు కూడా కలవడం జరిగింది కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకుంటారంటారా?
తట్టుకుంటాడు, తట్టుకుంటాడు, ముగ్గురు తట్టుకోగలరు, శక్తి ఉంది కాబట్టి నేను ఒక్కడ సింగల్గా వస్తాను అంటున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ప్రాంతీయ పార్టీలు రెండు కలిసినాయి, జాతీయ పార్టీ ఒకటి కలిసింది కదా మరి.
ప్రాంతీయ పార్టీలు కలిస్తే ఆయన బలం ఉంటే వాళ్ళే సింగల్ పోటీ చేయొచ్చుగా, మరి వాటాలు ఎందుకు?
ఆ!
అందరూ వాటాలు వేసుకోవడం ఎందుకండి? ఒకళ్ళే పోటీ చేయొచ్చు ఎవరైనా.
హ్మ్. chandrababu అధికారంలోకి వచ్చే అవకాశం లేదా?
లేదండి, అవకాశం లేదు.
మళ్ళీ జగన్ గారు వస్తారు, నో డౌటా?
మళ్ళీ జగన్ గారే సీఎం, No doubt.
Right. అన్న మీ పేరు?
నా పేరు మందా మధుబాబు అండి.
మైలవరం అసెంబ్లీకి సంబంధించి సామాన్య వ్యక్తికి ఒక యాదవ సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడ ఎలా ఉందంటారు పరిస్థితి?
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి అతి సామాన్యుడు అయిన మన సన్నాల తిరుపతిరావు యాదవ్ గారికి సీటు ఇవ్వటం జరిగింది. అది మన సీఎం గారు చాలా నిష్పక్షపాతంగా వ్యవహరించి అతి సామాన్యుడికి సీటు ఇవ్వటం జరిగింది. మైలవరం కాన్స్టిట్యున్సీలో మేము అన్ని గ్రామాల్లో కూడా పటిష్టమైన క్యాంపెయిన్ చేసి సన్నాల తిరుపతిరావు గారి గెలుపుకి అహర్నిశలు శ్రమిస్తూ ముందుకు వెళుతున్నాం. మైలవరం ప్రజానీకం అందరూ కూడా పక్కా లోకల్ వ్యక్తికి బ్రహ్మరథం పడుతున్నారు. మా జగనన్నకు మైలవరం నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం అనే దాన్ని నొక్కానిచ్చి చెబుతున్నాం. అది తిరువూరులో కూడా మరి మా టీం అందరూ కూడా క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది.
తిరువూరులో ఎలా ఉందంటారు?
ఆల్రెడీ తిరువూరులో విజయబావుట 100% ఖాయమైపోయింది. ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అవరోధాలు వచ్చినా కనుక కూడా తిరువూరు గెలుపుని, మైలవరం కాన్స్టిట్యున్సీ గెలుపుని ఆపే దమ్ము ధైర్యం ఎవరికి లేదనేది మా క్యాంపెయిన్లో మేము తెలుసుకోవడం జరిగింది.
వైసీపీ అధికారంలోకి వస్తుందంటారా? మొత్తం ఎన్ని సీట్లు గెలవబోతుంది?
పక్కా వస్తుంది. 150 సీట్లలోపు మరలా వైసీపీ అధికారంలోకి రావటం ఖాయం. మళ్ళీ జగన్ అనే నేను అనే పదాన్ని మనం వినబోతున్నాం అనేది మేము చెప్పబోతున్నాం.
రైట్, thank you అన్న. మీ పేరు?
రొడ్డా ఎలీషా, మాజీ వార్డు నెంబర్.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం?
ప్రభుత్వంకి బాగానే ఉంది.
బాగానే ఉంది. పథకాలు వస్తున్నాయి అన్నీ? మరి ఏమేమి వస్తున్నాయి?
అన్ని పథకాలు వస్తున్నాయి. ఈ అమ్మఒడి, ఈ వృద్ధా పింఛను, పిల్లలకి, స్కూల్ పిల్లలకి ఇక అన్నీ బాగానే వస్తున్నాయి.
మీకేమొస్తున్నాయి? మీకేమొస్తుంది?
మాకు వస్తానికి మాకు ఎవరు లేరు, మాకైతే అందరికీ వస్తున్నాయి. గవర్నమెంట్ సొమ్ము మేము తినడానికి మాకు ఇది లేదు. మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, మేము పెద్దోళ్ళు అయ్యాం, కూలి పని చేసుకుంటాం. అంటే మాకు పింఛన్లు కానీ అమ్మఒడి కానీ ఇలాంటివి వచ్చేవి లేవు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుందా?
బాగానే ఉంటుందనే కదా, బాగుంటుంది.
chandrababu నాయుడు
దేనికండి chandrababu నాయుడు దేనికి పనికి వస్తాడు? ఆయన దేనికి పనికి వస్తాడు?
నేను పనికిరారా?
pawan kalyan కలుపుకోవటానికి, లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని కలుపుకోవటానికి, లేకపోతే బీజేపీని అందరినీ కలుపుకొని ఏదో వచ్చి అన్నం పెట్టేవాడిని చెడగొడుతుంది తప్పితే ఏమన్నా ఉందా?
ఎవరు పెడుతున్నారు అన్నం?
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్నం పెడుతున్నాడు అందరికీ. ఆ అన్నం చేత్తో కొట్టి పడేయటానికి వీళ్ళంతా కలుస్తున్నారు. ఏంటి కడుపులో మంట మాయ కదా వీళ్ళంతా. chandrababu మాయ, pawan kalyan మాయ.
పిఠాపురంలో గెలుస్తా అంటుందిగా మరి. పిఠాపురంలో
గెలవమను, ఆయన 3 సార్లు కాదు 4 సార్లు వేసినా ఓడిపోతాడు. pawan kalyan అనే వ్యక్తి 3 సార్లు కాదు 4 సార్లు వేసినా ఓడిపోతాడు.
గెలవడా?
chandrababu ఓడిస్తాడు
ఎందుకు?
అంతే. వాళ్ళు ఏదో వాటేసుకొని ఏదో కమల పిల్లల్లాగా ఇది అవుతున్నారు కానీ chandrababu ఓడిస్తాడు pawan kalyan అంతే,
అందులో ఎటువంటి డౌట్ లేదా? అందులో
అందులో ఎటువంటి డౌట్ లేదు.
మంగళగిరి పరిస్థితి ఏంది? లోకేష్ గారు గెలుస్తారంటారా మరి?
లోకేష్ దేనికి గెలుస్తారండి? దేనికి గెలుస్తాడు ఆయన? డబ్బు
20,000 పట్టాలు పంపిస్తా, నేను గెలుస్తా, అధికారంలోకి వస్తే 20,000 పట్టాలు ఇస్తా, సెంటు భూమి ఇస్తా అంటున్నాను ప్రజలకు.
ఎవరికి ఇస్తారు? ప్రజలకంటే ఎవరికండి? ఇక్కడ ఎస్సీలు ఉన్నారు ఎక్కువ, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ఎవరికి ఇస్తారు ఆయన పట్టాలు? ఇప్పుడు ఇవ్వమని రైల్వే స్థలాలు ఉన్నాయండి. మా తాడేపల్లి ముగ్గురోడ్లో రైల్వే స్థలాలు ఉన్నాయి, ఇవ్వమనండి, పట్టాలు ఇవ్వమనండి. లేకపోతే ఈ సొంత స్థలాలు చేసేయమనండి. ఏంటండి ఆయన చేసేది మాటలు ఇవన్నీ? ఏదైనా కూడా మంగళగిరి నియోజకవర్గం 20,000 మెజార్టీ మేమే గెలుస్తాం.
మురుగుడు లావణ్య గెలిచిద్ది, అంతవరకు గ్యారంటీ.
స్టేట్లో సీఎం ఎవరైతారంటారు మరి? సీఎం ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారి
నో డౌటా?
No doubt.
ఎన్ని సీట్ల నుంచి ఎన్ని సీట్లు గెలిచే అవకాశం?
ఎన్ని సీట్లు అంటే మేము చెప్పలేమండి. 175 అయితే కష్టమే, కానీ సీట్లు ఇదే మళ్ళీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి
వైసీపీ ప్రభుత్వం అధికారం, నో డౌట్.
అధికారం, No doubt. వీళ్ళు ఎర్ర బుక్కు పెట్టుకున్నాము, పచ్చ బుక్కు ఇవన్నీ దెంగవు. వీళ్ళు ఎటు వెళ్తారో తెలియదు. ఎర్ర బుక్కు నల్ల బుక్కులు ఇవన్నీ పనికిరావు అంతే. వీళ్ళు ఎటు ఇప్పుడు ఇవన్నీ చెప్పారు కదా, ఆయన ఎక్కడుంటాడో చూడండి. మా సీఎం గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎర్ర బుక్ ఎటు ఎక్కడ పెడతాడో, ఏ బీరువాలో పెడతాడో, తుప్పు పట్టిన బీరువాలో పెడతాడో, లేకపోతే అది ఎక్కడ పనికి రాకుండా పెడతాడో, ఈలోపు చెదలు పట్టిద్దాము చూడండి అంతే.
అంతే అంటారా? రైట్.